ఈ కమిషన్ పైన ఒక నిర్దిష్టమైన నిర్ణయం ఈరోజు జరగాలని కోరుతూ నేను ముగిస్తా ఉన్నాను. Thank you.
Shri ఏలే శ్రీ ఏలేటి Maheshwar Reddy గారు, శ్రీ ఏలేటి Maheshwar Reddy గారు, Maheshwar Reddy గారు. ఇస్తా లాస్ట్ లాస్ట్ కిస్తా లాస్ట్ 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 Maheshwar Reddy గారు, Maheshwar Reddy గారు.
ఇక్కడ నుంచి
ఆ?
thank you అధ్యక్ష. ఈరోజు కాళేశ్వరం కమిషన్ నివేదిక మీద నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. అసలు ఈ కాళేశ్వరం కమిషన్ నివేదిక ఇంత హడావిడిగా అసెంబ్లీలో చర్చించాలన్న ఆలోచనకు మతలబ్ ఏందో ఒకసారి అర్థం కావడం లేదు అధ్యక్ష. ఇంత హడావిడిగా అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేసి కాళేశ్వరం కమిషన్ రిపోర్టుని చర్చించడానికి ప్రధాన కారణం ఏందో ఒకసారి ముఖ్యమంత్రి గారు చెప్తే బాగుంటుంది అధ్యక్ష. మరి ఎన్నడూ లేని విధంగా ఒకే రోజు, అది కూడా ఆదివారం రోజు ఈ కమ్ ఈ చర్చ పెట్టి మరి దాదాపు ఆరు వందల అరవై ఐదు పేజీలు ఈరోజు మాకు ఇచ్చి దాని మీద చర్చ చేయాలని చెప్పేసి మీరు ఈరోజు ఈ రాత్రిపూట ఆదివారం రోజు మరి పెట్టాలన్న కారణం ఏందో ఒకసారి తెలియజేస్తే బాగుంటుంది అధ్యక్ష. ఎందుకంటే ఈ నివేదిక చెల్లదని బీఆర్ఎస్ కోర్టుకు పోవడం, మరి జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ ఇచ్చిన ఆరు వందల అరవై ఐదు పేజీల నివేదిక సారాంశం ప్రభుత్వం అరవై పేజీల డాక్యుమెంట్గా కుదించి ఆగస్టు నాలుగో తేదీ రోజు మీడియాకు విడుదల చేసింది. కమిషన్ రిపోర్టుపై చర్చించి తదుపరి కార్యాచరణ ఖరారు చేసేందుకు ఆగస్టు రెండో వారంలో అసెంబ్లీ సమావేశం పెడతామని చెప్పి మీడియాకు లీక్ ఇచ్చిన రేవంత్ రేవంత్ రెడ్డి గారి సర్కారు తిరిగా బీఆర్ఎస్ కోర్టుకు వెళ్లేంత వరకు ఎందుకు వేచి చూసింది? హైకోర్టులో ఈ కేసును టేకప్ చేసి అయినప్పటికీ ఈ అంశాన్ని చర్చించే అధికారం అసెంబ్లీకి ఉన్నది. అసెంబ్లీలో ఏ అంశాన్ని చర్చించాలన్నది కోర్టులు చెప్పలేవు. మరింతకీ ప్రభుత్వం ఆగస్టు రెండో వారానికి బదులుగా ఇరవై రోజులు ఆలస్యంగా ఇప్పుడున్న ఫలంగా సభలో చర్చ పెట్టడానికి దోషుల్ని శిక్షించాలనే చిత్తశుద్ధి ఈ ప్రభుత్వానికి ఉన్నట్టుగా కనబడతలేదు అధ్యక్ష. కేవలం రాజకీయ ఉద్దేశంతో మాత్రమే ఈ చర్చ పెట్టినట్టుగా అవుపడతా ఉంది తప్ప ఈ చర్చ దేనికోసమని చెప్పేసి ఇంత హడావిడిగా ఈరోజు ఆదివారం రోజు రాత్రిపూట ఈ చర్చ పెట్టాల్సిన అవసరం ఏమున్నదో ఈ సభకు తెలియజేయాల్సిన అవసరం ఉందని అడుగుతా ఉన్నాం అధ్యక్ష.
కాళేశ్వరం విలన్ కేసీఆర్ అని కమిషన్ తేల్చిందని కాంగ్రెస్ నివేదిక అంతా కాంగ్రెస్ ఆత్మఘోష అంటూ బీఆర్ఎస్ కౌంటర్ ఇవ్వడం మనం చూసాం అధ్యక్ష. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో జరిగిన అక్రమాలపై విచారణ జరిపి జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ బ్రహ్మాండాన్ని బద్దలు కొట్టిందని, కాళేశ్వర్ అక్రమాలన్నింటినీ ఆనాటి సీఎం కేసీఆర్ గారు బాధ్యుడని చెప్పేసి తేల్చిందంటూ అధికార కాంగ్రెస్ చెప్పుకుంటుంది. కాళేశ్వరం ప్రాజెక్టు అక్రమాలు ఎపిసోడ్లో విలన్ గా ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి బీఆర్ఎస్ మాత్రం కమిషన్ విచారణ ప్రక్రియ నిబంధనల మేరకు జరగలేదని మాజీ సీఎం కేసీఆర్ ను సాక్షిగా పిలిచి దోషిగా ఎలా తేలుస్తారని చెప్పి అంటా ఉన్నది. అందుకు కమిషన్ నివేదిక చెల్లుబాటు కాదంటూ కోర్టుకెక్కింది. కాంగ్రెస్ చేసిన ఆరోపణలు కమిషన్ రిపోర్టుగా ఇచ్చిందనేది బీఆర్ఎస్ విమర్శ. స్థూలంగా ఇది కాళేశ్వరం కమిషన్ నివేదిక అని కాంగ్రెస్ బీఆర్ఎస్ లో వర్ష ఇది వర్షన్ అధ్యక్ష.
అధ్యక్ష అధ్యక్ష.